జిల్లా కేంద్రంలోని సన్షైన్ డే కేర్ సెంటర్లో మహిళా శిశు సంక్షేమ దివ్యాంగుల వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో లూయిస్ బ్రెయిల్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి కలెక్టర్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగుల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. అర్హులైన దివ్యాంగుల పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఈ కేక్
నువ్వు కూడా రా, పట్టుకో పట్టుకో. ఓకే, గట్టిగా చేయాలి. Okay, one second, one second. గట్టిగా. పేరేంటి మీది? ఓపెన్ కూడా చేయాలా? Right calendar.
వీరు చిన్నతనం నుంచే పుట్టగానే తను అంధుడు కాదు. ఈ విషయాన్ని ఒకసారి మూడో ఏట తన తల్లి గుర్రపు జీను తయారు చేసుకొని తన తల్లిని అనుకరించే ప్రయత్నంలో ఉండ.
ఈరోజు మనకందరికీ కూడా ఆయన ఒక మహాత్ముడు, ఆదర్శ వ్యక్తి అనిపించుకున్నాడు. అంటే ఇక్కడ ఉన్న మీరు ఎవరిది కూడా, ఎందుకంటే ఆ టైంలో అలాంటి మీరెవరు కూడా తక్కువ కాదు. ఎందుకంటే మన సమాజంలో కూడా మనం చెప్పుకుంటాము 2% దాదాపుగా ఒక ఏదంటే దివ్యాంగులు ఉంటారు అని. ఆ దివ్యాంగుల ఒక భాగం అందులో కూడా. కానీ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చూడండి, ఏదంటే ఏదో ఒక సాధన చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా ఏది ఉద్యోగ సంపాదించుకొని పని చేయడము, రోజువారీగా ఆఫీస్కి వెళ్ళి పని చేయడం అనుకోండి, లేదా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకొని వేరే వాళ్ళ మీద ఆధారపడుకోకుండా బతికే వాళ్ళది కూడా ఒక సాధననే. రమేష్ గారు మాట్లాడుతా కొన్ని రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. అవి చాలా అంటే మనకు చాలా మంది దగ్గర నేను మాట్లాడేటప్పుడు అడుగుతుంటారు, మాకు అది కావాలి ఇది కావాలి. కానీ ఆయన అడిగిన దాంట్లో నాకు ఒక్కటి కూడా ఏదో కోరుకోనిది కాదు, అలాంటి అంటే చాలా జెన్యున్ రిక్వెస్టే అనిపించాయి. కానీ నేను అది కూడా నోట్ చేసుకున్నాను. ఒకటి ఏదంటే ఆఫీస్లో ఆల్రెడీ పని చేస్తున్నాము, కానీ రోజులు మారుతున్నాయి, కొత్త కొత్త టెక్నాలజీ కూడా అప్డేట్ అవ్వాలి అనుకుంటున్నాము. అప్డేట్ అవ్వడానికి మాకు కొన్ని స్కిల్స్ డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది అనేది చాలా చక్కటి ఇది. ఎందుకంటే మేము చూస్తుంటాము అన్ని బాగున్న వాళ్ళ మీద కూడా మేము ఆఫీస్లో ఆధారపడలేము. ఎంత చెప్పినా పని చేయలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అన్ని బాగుంటాయి. కానీ మేము ఉన్న దాంట్లోనే ఇలాంటి దాంట్లో ఇంకా చక్కని పని చేయాలి, ప్రభుత్వానికి సర్వీస్ అందించాలి, ప్రజలకి సర్వీస్ అందించాలి, దానికోసం స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలని అనుకునే కోరుకుంటున్నారు. చాలా ఆనందంగా అనిపించింది నాకు. సో ఖచ్చితంగా ఇది స్కిల్ డెవలప్మెంట్ అనేది మీరు మాకు ఎక్కడ ఏంటి ఎలాంటిది కావాలనేది చెప్పేస్తే సో 2-3 రోజుల్లోనే I give you approval అండి. అది డిడబ్ల్యూఓ గారి ద్వారా మీకు ఎలాంటి స్కిల్ డెవలప్మెంట్ కావాలి అనేది చెప్తే మేము 2-3 డేస్లోనే ఫైనల్ చేసేద్దాము, త్వరలోనే అది పెట్టేద్దాము.
రెండవది అడిగారు, కొంతమంది పిల్లలు కూడా స్కూల్లో జాయిన్ కాక ఇంకా చదువుల నుంచి దూరంగా ఉంటున్నారు అని. ఎందుకంటే మన రాజ్యాంగంలోనే ఉంది చదువు అనేది ప్రతి ఒక్కరిది. సో మౌలిక హక్కు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా చదువు అనేది ఉండాలి అనేది. అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే మేము కూడా సర్వే చేస్తాము. మీ దృష్టిలో కూడా ఎవరైనా ఉంటే చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ఈ యొక్క ఇన్స్టిట్యూషనల్ సిస్టంలో కూడా తీసుకొని రావడానికి ప్రయత్నం చేద్దాం. అదే కాకుండా మీరు బ్రైల్ బుక్స్ కూడా కావాలని అడిగారు. ఎందుకంటే ఇంకా పిల్లలకి ఇంకా బాగా నేర్పించవచ్చు, బాగా ప్రిపేర్ అయ్యి చెప్పొచ్చు అనే దాన్ని. సో అది కూడా మీరు నాకు ఏ బుక్స్ ఎలాంటివి ఎక్కడ చేస్తారు అనేది మీకు ఆల్రెడీ మేము ఇచ్చేసి అది కూడా 2 డేస్లో I give.